మిస్ యూనివర్స్ 2025 ప్రిలిమినరీ రౌండ్లో భారతీయ ప్రతినిధి Manika Viswakarma తన ఎరుపు రంగు గౌనుతో అద్భుతమైన ప్రదర్శన ఇచ్చి అందరి దృష్టిని ఆకర్షించింది. ఆమె గ్లామర్, శక్తివంతమైన లుక్స్కు అభిమానులు ఫిదా అయ్యారు. ఆమెను రాణి అని కీర్తిస్తున్నారు. ఈ క్షణం విశ్వం ఆమె కోసమే వేచి చూసిందని పేర్కొంటున్నారు. మిస్ యూనివర్స్ 2025 పోటీల ప్రిలిమినరీ రౌండ్లో భారత్ తరఫున పాల్గొంటున్న Manika Viswakarma తన ఎరుపు రంగు గౌనుతో అద్భుతమైన ప్రదర్శన ఇచ్చి అందరి దృష్టిని ఆకర్షించింది. రాజస్థాన్కు చెందిన ఈ 22 ఏళ్ల అందాల తార గ్లోబల్ వేదికపై చూపిన గ్లామర్, శక్తివంతమైన లుక్స్కు ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. మిస్ యూనివర్స్ 2025 పోటీల ప్రిలిమినరీ రౌండ్లో భారతీయ ప్రతినిధి, మిస్ ఇండియా Manika Viswakarma తన అద్భుతమైన లుక్తో మెరిసిపోయింది. ఆమె ధరించిన ఎరుపు రంగు ఆభరణాలు పొదిగిన గౌను ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. గ్లామర్, ఆత్మవిశ్వాసం కలగలిసిన ఆ లుక్ ఇతర పోటీదారుల కంటే మణికను ప్రత్యేకంగా నిలబెట్టింది. ఆమె ప్రదర్శన చూసిన అభిమానులు, పీజెంట్ నిపుణులు గ్లోబల్ వేదికపై ఆమెకు తిరుగులేదంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మిస్ యూనివర్స్ 2025 ఫైనల్స్ నవంబర్ 21, 2025న థాయ్లాండ్లోని నాంతబురిలోని పాక్క్రెట్ ఇంపాక్ట్ ఛాలెంజర్ హాల్లో జరగనున్నాయి. శరీర ఆకృతికి తగ్గట్టుగా ఉండేలా రూపొందించిన బోడీస్పై క్లిష్టమైన పూసల పనితనం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ముందు భాగంలో హృదయాకృతిలో ఉండే స్వీట్హార్ట్ నెక్లైన్ ఉంది. మధ్యలో కటౌట్తో పాటు కన్నీటి బొట్టు ఆకారంలో ఉండే ఆకర్షణీయమైన రక్తపు ఎరుపు రంగు రత్నం పొదిగి ఉంది. ఇది అందరి దృష్టిని వెంటనే ఆకర్షించింది. షార్ట్ స్లీవ్స్ కలిగి, కింద భాగంలో ప్రవహించేలా ఉండే సెమీ షీర్ స్కర్ట్ ఉంది. ఈ స్కర్ట్లో తొడభాగం వరకు ఉన్న స్లిట్ ఆమె కాళ్ల అందాన్ని చాటింది. ఫ్యాబ్రిక్ దగదగ మెరుస్తూ, కాంతిని పట్టి, ఆమెకు రాజసం ఉట్టిపడే దివ్యమైన అనుభూతిని ఇచ్చింది. ఈ గౌనుకు తగ్గట్టుగా రత్నాల డిటైల్స్తో ఉన్న డ్రమాటిక్ చోకర్ నెక్ పీస్ను ధరించింది. ఇది ఆమె మెడ అందాన్ని ఎలివేట్ చేసింది. Nude tone high platform heels ఆమె ఎత్తును పెంచినా, డ్రెస్ నుండి దృష్టి మరల్చకుండా డిజైన్ చేశారు. స్లీక్, హై గ్లామ్ మేకప్తో పాటు సాంప్రదాయ సొబగులను జోడిస్తూ నుదుటిపై ఎరుపు రంగు రత్నంతో కూడిన మాంగ్ టీకాను పెట్టుకుంది. మరికొందరు, ఈ అమ్మాయిని ప్రపంచానికి చూపించడానికి విశ్వమే వేచి చూసింది అని పేర్కొంటూ, ఈ క్షణం విధి లిఖితం అని భావించారు. స్టన్నింగ్, గార్జియస్, దివ్య సౌందర్యం, ఓ my God వంటి పదాలు అభిమానుల ఆనందాన్ని, అబ్బురపాటును ప్రతిబింబించాయి. చాలామంది ఆమెను రాణి గా కీర్తించారు. రాణి వచ్చేసింది అని ప్రకటిస్తూ, కొందరు ఏకంగా ఆమెను దేవత మణిక అని కూడా పిలిచారు. Manika Viswakarma ప్రదర్శన మిస్ యూనివర్స్ వేదికపై భారత్ ఆశలను పెంచింది అనడంలో సందేహం లేదు. మొత్తం మీద మిస్ యూనివర్స్ వేదికపై Manika Viswakarma ప్రదర్శన ఆమె అందానికి, ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. ఆమె రాణి లుక్కు అభిమానులు మంత్రముగ్ధులయ్యారు. ఫైనల్స్ కోసం అందరూ ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.